హలో, త్రినేత్ర చందమామ కథలకు స్వాగతం. మీరు వింటున్న కథ దొంగకు ఉద్యోగం. ఒక అమాయకపు రైతు తన తోటలో పండిన మామిడి పండు పట్నంలో అమ్ముకోవటానికి నెత్తిన బరువైన బుట్టతో బయలుదేరాడు. పట్నం పొలిమేరలోనే అతడికి ఒక ఎడ్లబండి కనిపించింది. బుట్టను మోయలేకపోతున్న రైతు ఎడ్లబండివాడు తన బండి మీద పట్నం వీధుల్లో ఎక్కడైనా దింపుతాడేమోనని ఆశపడ్డాడు. బండివాడు ఎటుపోయాడో కానీ ఎంతకూ రాలేదు. తిరిగి తన బుట్టను నెత్తి మీద పెట్టుకుందామని చూస్తే రైతుకు తన బుట్ట కనిపించలేదు. అతడికి గుండె లవిసిపోయాయి. తన పండ్ల బుట్టను ఎవరో తన కళ్ళు గప్పి ఎత్తుకుపోయినట్లుగా అతడికి అర్థమైపోయింది. నేల మీద దొర్లుతూ మట్టిని తన తల మీద పోసుకుంటూ రైతు ఏడుపు మొదలుపెట్టాడు. ఆ పట్నాన్ని పరిపాలించే సామంతరాజు అదే దారిన పోతూ రైతు పడుతున్న బాధను గ్రహించాడు. తన గుర్రం దిగాడు. రైతును సమీపించి, మామిడి పండ్లు అమ్మితే ఎంత డబ్బు సంపాదించుండేవాడివి అని అడిగాడు సామంతరాజు. రైతు ఆయనకి నమస్కరించి, మహాప్రభు, నూరు రూపాయలు సంపాదించుండేవాణ్ణి అన్నాడు. సామంతరాజు అతన్ని దయగా చూస్తూ తన వద్ద ఉన్న నూరు రూపాయలు అతడికి ఇవ్వబోయాడు. రైతు మరొకసారి నమస్కరించి, నాకు నా పళ్ళమ్మిన డబ్బే కావాలి ప్రభు, పంట పొలాల్లో కష్టపడి బతికేవాణ్ణి, దయాధర్మం నాకు ఇష్టముండదు అన్నాడు. సామంతరాజుకు అతడి నిజాయితీ నచ్చింది. అప్పటికప్పుడు ఆయన తన భటులను పిలిచి ఎడ్లబండి వద్దనే న్యాయ విచారణ ప్రారంభించాడు. పట్టణ పొలిమేరలోనే న్యాయ విచారణ అనేసరికి ప్రజలకు విడ్డూరంగా తోచింది. పట్టణ పాలకవర్గం, ప్రజలు ఎడ్లబండి వద్ద సభ చేశారు. సామంతరాజును రైతు విచిత్రంగా చూసి పండ్లబుట్టతో దొంగ పట్నపు వీధుల్లోకి జారుకున్నాడు. పొలిమేరలో ఉండిపోయి దొంగను ఎలా పట్టుకోగలం ప్రభు అని అడిగాడు. సామంతరాజు అతన్ని సముదాయిస్తూ తన భటుల చేత కొరడాలతో బండిని కొట్టించాడు. ఆయన ప్రవర్తన అక్కడికి చేరిన వారిలో ఆశ్చర్యం కలిగించింది. అటు తర్వాత భటులు అదే బండిని, నిజం చెప్పు, అతడి మామిడి పళ్ళు ఎవరు ఎత్తుకుపోయారో వాళ్ళ పేరు చెప్పు అంటూ పదే పదే కొరడాతో కొట్టడం వారికి నవ్వు కూడా తెప్పించింది. సామంతరాజుతో సన్నిహితంగా మెలిగే అధికారి ఒకరు, ప్రభు, బండికి ప్రాణం లేదు కదా, అది సాక్ష్యం ఏ రకంగా చెప్పగలుగుతుంది అని అడిగాడు. సామంతరాజు గంభీరంగా చూసి, బండి మాత్రమే దొంగను చూసింది, అందువల్ల సాక్ష్యం చెప్పగలిగితే బండి మాత్రమే చెప్తుంది. అయినా ఇంతమంది ప్రజలు గుమికూడి ఉంటే బండి సాక్ష్యం చెప్పదేమో అంటూ ప్రజల వైపు తిరిగి, మీరంతా వారి వారిళ్లకు తిరిగి వెళ్ళి మీకు వీలైనన్ని తాజా మామిడి పళ్లతో వెనక్కి రండి అన్నాడు. ప్రజలు ఈసారి మరింత ఆశ్చర్యపడి సామంతరాజు పట్ల తమకున్న గౌరవాభిమానాలతో తమ ఇండ్లకు తిరిగిపోయారు. తమ కంటికి తాజాగా ఉన్నట్లు తోచిన మామిడి పళ్లను కొని కొన్ని గంటల తేడాలో న్యాయ విచారణ స్థలం చేరుకున్నారు. మామిడి పండ్లను సామంతరాజు నేల మీద పరిచి ఉంచమని కోరాడు. పండ్లు తెచ్చిన వారు ఆయన చెప్పిన సూచనను పాటించారు.
సామంతరాజు ఈ పర్యాయం రైతుతో, ఈ మామిడి పళ్లలో నువ్వు తెచ్చిన వాటిని గుర్తుపట్టగలవా అన్నాడు. రైతుకు తన కర్తవ్యం గుర్తొచ్చింది. అతడు మామిడి పళ్లను పరిశీలించి తాను బుట్టలో తీసుకువచ్చిన పండ్లను చాలా సులువుగా గుర్తించాడు. వాటిని ఒక పక్కకు చేర్చాడు. సామంతరాజుకు రైతు చేసిన పండ్ల ఎంపిక నమ్మకం కలిగించింది. అతడు అబద్ధమాడే మనిషి కాదు. పరాయి సొమ్ముకు ఆశపడడు. అతడి పళ్లను ఎత్తుకుపోయిన దొంగ వెంట వెంటనే వాటిని ఏదో ధరకు అమ్మి సొమ్ము చేసుకున్నాడు. పండ్లను తెచ్చిన వారిని, వారికి పళ్ళు ఎవరమ్మారో అతడి ఆనవాళ్ల గురించి అడిగి తెలుసుకున్నాడు సామంతరాజు. రైతు ఎంచిన పళ్ళు అమ్మినవాడు ఒకే వ్యక్తి అని మాత్రం సామంతరాజుకు అర్థమైంది. పైగా పండ్లను కొన్న ప్రజలు అతడెప్పుడూ మామిడి పళ్ళు అమ్మేవాళ్లాగా కనిపించలేదు. అతడి భుజం మీద ఎడ్లను అదిలించే కొరడా వంటి వస్తువు ఉంది. మామిడి పళ్లను కొనేవారిని ఎడ్లను అదిలించినట్లు అతి హీనంగా బెదిరిస్తున్నాడు ప్రభు అన్నారు. సామంతరాజుకు ఉన్న సందేహం కూడా అదే. మామిడి పండ్లను అతడు తప్ప వేరెవరూ ఎత్తుకుపోయే అవకాశం లేదు. తన ఎడ్ల బండి వద్ద బండివాడు వేచి ఉన్న సమయంలోనే రైతు తన పండ్ల బుట్టతో వస్తూ కనిపించాడు. బండి చాటున వేచి ఉండి సమయం చూసుకుని ఎత్తుకుపోయాడు. బండివాడిని పట్టి బంధించటం సామంతరాజుకు అట్టే కష్టం కాలేదు. బండివాడు పశ్చాత్తాపంతో, నా ఎడ్ల బండికి తగినంత గిరాకీ లేకపోవడంతో ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేశాను అన్నాడు. సామంతరాజు అతడికి తగిన పని ఇప్పించి ఆదుకున్నాడు. రైతు తన పండ్లు మరోసారి అమ్మకానికి పెట్టాడు.